ఆదోని నియోజకవర్గ ప్రజలకు దీపావళి శుభాకాంక్షలు. మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి. కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గం ప్రజలు దీపావళి పండుగ శ్రీ మహాలక్ష్మీదేవి ప్రజలందరి కుటుంబాల్లో సంతోషాలు, జీవితంలో సౌభాగ్యాలు, ఇళ్లలో ధనరాశులు వర్షించాలని మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి తెలిపారు. అలాగే పండుగ సందర్భంలో పిల్లలు టపాకాయలు కాల్చే సమయంలో తల్లిదండ్రులు దగ్గరుండి జాగ్రత్తలు తీసుకోవాలని ఆయన చెప్పారు. అలాగే కొన్ని సందర్భాల్లో పిల్లలకు టపాకాయలు కాల్చడానికి ఇవ్వరాదని ఆయన తెలిపారు. ఆదోని నియోజకవర్గం ప్రజలందరూ సుఖ సంతోషాలతో దీపావళి పండుగను జరుపుకోవాలని దీపావళి శుభాకాంక్షలు మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి చెప్పారు.
నియోజకవర్గ ప్రజలందరూ కూడా నరక చతుర్దశి సందర్భంగా దీపావళి పండుగ జరుపుకుంటున్నాం కాబట్టి, ఎప్పుడైతే నరకాసుని వధ అయిపోయిందో ఎంతో సంతోషంగా ప్రజలంతా కూడా దీపావళి బాణసంచాలు పేల్చి ఎంతో సంతోషంగా ఘనంగా పండుగ జరుపుకోవడం ఆనవాయితీగా వస్తూ ఉన్న పరిస్థితి చూస్తాం. ఏదున్నా కూడా నేను జాగ్రత్తలు చెప్పేది ఏమంటే, ఈ ఉత్సాహం అంతా కూడా పిల్లోడికి ఎక్కువ బాణసంచా పేల్చడం అనేది ఎక్కువ ఉత్సాహంగా ఉంటారు పిల్లలంతా కూడా. తల్లిదండ్రులు కూడా దానికి సపోర్ట్ చేస్తారు. వాళ్ళు చేసినప్పుడు జాగ్రత్తగా చేయండి అని చెప్పేసి మాత్రం చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే అనుకోకుండా కొన్ని సంఘటనలు జరుగుతూ ఉంటాయి. అలాంటి సంఘటనలు ఏదైనా జరగకుండా దగ్గరుండే పిల్లోడికి బాణసంచా పేల్చడానికి కూడా మీరు సపోర్ట్గా ఉండాలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే అజాగ్రత్తగా ఉంటే మాత్రం ఏదో రకంగా ఇబ్బందులు పడే పరిస్థితి వస్తుంది కాబట్టి అలాంటి సమస్యలు లేకుండా చూసుకోవాలనేది కూడా తల్లిదండ్రులు మేము జరుపుకుంటా ఉన్నాం. చాలా సంతోషం ఇది. మీరు కూడా మీ కుటుంబాలు కూడా ఎంతో సంతోషంగా దీపావళి వెలుగులు ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగా మీ కుటుంబాలు వెలగాలని చెప్పేసి కూడా నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. అందరికీ కూడా శుభాకాంక్షలు. నేను ప్రజలందరూ కూడా అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు.